హరే కృష్ణ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రాముఖ్యత ఏంటి, అలాగే ఈరోజు నదీ స్నానాలు ఎందుకు చేయాలి, ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, ఏ పరిహారాలు పాటించాలి, ఏ దానాలు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఈ వీడియో వీడియోలో మనం తెలుసుకుందాము. మాఘ పూర్ణిమను మహామాఘి అని కూడా పిలుస్తూ ఉంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలో మాఘ పూర్ణిమ అత్యంత విశిష్టమైనదిగా చెప్పుకుంటారు. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైంది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి అని అంటారు. అందులోనూ మాఘమాసంలో వచ్చే పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున మహావిష్ణువును పూజించడం ఆచారం. దీనివల్ల మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవే నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండవ తారీఖున వచ్చింది. మాఘ పూర్ణిమ రోజు బ్రహ్మ ముహూర్తంలో నదీ జలాలన్నీ బ్రహ్మహత్య, సురాపానం లాంటి మహాపాతకాలను పోగొట్టి పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగానదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ గంగానదిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారట. మాఘ పూర్ణిమ రోజున సమస్త దేవతలు అందరూ గంగానదిలో స్నానం చేసి మహావిష్ణువుని పూజిస్తారని ప్రతీతి. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుండి విముక్తిని పొందాలంటే మాఘ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో కానీ, సముద్రంలో కానీ లేదా బావిలో కానీ స్నానం ఆచరిస్తే పాపాలన్నీ తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చట. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, నర్మదా, సింధు, కావేరి ఇలా పుణ్యనదుల యొక్క పేర్లను తలుచుకుంటూ స్నానం కూడా చేస్తే సరిపోతుందట. మాఘ పూర్ణిమ రోజు సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం ఆచరించిన పుణ్యఫలం దక్కుతుందట. మాఘ పూర్ణిమ రోజు సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదిస్తాడట. మాఘ పూర్ణిమ రోజు స్నానం తర్వాత సూర్య భగవానుడి మంత్రాలను జపిస్తూ నీటితో ఆర్ఘ్యం వదలాలి. మాఘ పూర్ణిమ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇలా చేయడం మూలాన మీరు అనుకున్నది నెరవేరుతుంది. పేదలకు అన్నదానం చేయడం మూలాన చాలా మంచి ఫలితం ఉంటుందట. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజ వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. మాఘ పూర్ణిమ రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచిదట. పౌర్ణమి రోజున ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయట. ఈ రోజు చేసే పూజలో తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలట. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా మిగిలిపోతుందట. పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకు పూజ చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుందట. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే పేదవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధముగా వస్తుదానం లేదా అన్నదానం చేయడం మూలాన విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు లభిస్తాయట. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనను కోటి రెట్లు పుణ్యం లభిస్తుందట. ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల సకల సకల దేవతలు యొక్క అనుగ్రహం లభిస్తుందట. సిరి సంపదలు కలుగుతాయట. తెల్లటి వస్త్రాలు దానం ఇస్తే చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయట. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందట. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేస్తే చాలా మంచిదట. శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. రాహుకేతు దోష దోషాలు ఉన్నవాళ్ళు అయితే తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలంట. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. అలాగే విద్యార్థులు పుస్తక దానం ఇస్తే ఉత్తమ ఫలితాన్ని పొందవచ్చట. మాఘ పౌర్ణమి రోజు నువ్వులతో చేసిన పదార్థాలు తిన్నా కూడా మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయట. అలాగే నువ్వులు దానం ఇస్తే కూడా చాలా మంచిదట. నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు మాఘ పౌర్ణమి రోజు దానం ఇవ్వడం కూడా చాలా మంచిదట. అలా ఇవ్వడం మూలాన ఆర్థిక ఇబ్బందులు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ పోగొట్టుకొని సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.